హలో అండి, welcome back to our channel Mamatha academy. మన ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణ DSC perspective in ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక క్లాస్ అయితే చూద్దాం. స్వాతంత్రం ముందు కమిటీలు, కమిషన్లు మరియు స్వాతంత్రం తర్వాత కమిటీలు, కమిషన్లు, చట్టాలు ఇవైతే ఉన్నాయి కదా మనకి second unit I think so. దాని గురించి ఈరోజు అయితే వీడియో చేద్దాం. ఫస్ట్ వచ్చేసి స్వాతంత్రం ముందు కమిషన్లు, కమిటీలు, విద్యా విషయక సిఫార్సులు అనేవి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చార్టర్ చట్టం 1813. మనకి ఒకవైపు చట్టాలు ఇచ్చి ఇంకొక వైపు ఇయర్స్ ఇవ్వచ్చు, అంటే మ్యాచ్ the following అట్లా ఇస్తారు కదా, అట్లాంటి వాటిలో ఇయర్స్ ఇవ్వచ్చు. ఇయర్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. మిషనరీ సంఘ సేవకుడైన పిల్ బరోఫోర్స్ సహాయంతో చార్లెస్ గ్రాంట్ 1792లో విద్య కొరకు చార్టర్ చట్టంను రూపొందించాడు. ఓకేనా? ఎవరు అంటే చార్లెస్ గ్రాంట్ 1792లో విద్య కొరకు చార్టర్ చట్టాన్ని రూపొందించడం జరిగింది. చార్లెస్ గ్రాంట్ లార్డ్ మెకాలేకు దారి చూపిన మొట్టమొదటి ఆంగ్లేయుడు అయ్యాడు. ఎవరు అంటే చార్లెస్ గ్రాంట్. చార్లెస్ గ్రాంట్ గారు లార్డ్ మెకాలేకు దారి చూపిన మొట్టమొదటి ఆంగ్లేయుడు అయ్యారు. ఎవరు? Charles Grant. ఎవరికి? లార్డ్ మెకాలే గారికి. ఓకేనా? భారతీయ సంస్కృతి సాహిత్యాల వికాసానికి కవులను, విజ్ఞాన శాస్త్రవేత్తలను, పండితోత్తములను ప్రోత్సహించడానికి, భారతీయులకు అవసరమైన శాస్త్ర విజ్ఞానాన్ని బోధించడానికి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు తమ ఆదాయంలో సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలని నిర్ణయించారు. ఓకేనా? ఈ భారతీయ అవసరమైన శాస్త్ర విజ్ఞానాన్ని బోధించడానికి కావచ్చు, ఈస్ట్ ఇండియా కంపెనీ వారు తమ ఆదాయంలో సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలని నిర్ణయించారన్నమాట. ఓకేనా? నెక్స్ట్ దీనిని బట్టి 1813లో భారతీయ విద్యా విధానంలో ఇంగ్లీష్ వారు అధికారికంగా జోక్యం చేసుకున్నారు. ఓకేనా? ఇది అమలు కావడానికి దాదాపు 10 సంవత్సరాల కాలం పట్టింది. 1813 చార్టర్ చట్టంలోని అంశాలు ఏంటి అంటే క్రైస్తవ మిషనరీల మత ప్రచారానికి స్వేచ్ఛ, అంటే ఇష్టం వచ్చినట్టు మత ప్రచారాలు చేసుకోవచ్చు. ఎవరు అంటే క్రైస్తవ మిషనరీలు. Because మనకి ఆంగ్లేయులు అధికారికంగా మన విద్యలో అడుగుపెట్టడం జరిగింది. భారతీయులను విద్యావంతుల్ని చేయడం కంపెనీ బాధ్యత. భారతీయులకు శాస్త్ర విజ్ఞాన సాహిత్య పరిజ్ఞానాన్ని అందించే బాధ్యతను కంపెనీ స్వీకరించాలి. నెక్స్ట్ చూసుకుంటే బెంగాల్ గవర్నర్ అయిన మింటో ప్రాంతీయ భాషలో పర్షియన్, సంస్కృత భాషలలో విద్యాబోధన జరగాలని, వాటితో పాటుగా ఇంగ్లీష్ భాషలో బోధన జరగాలని సూచించారు. అప్పటి బెంగాల్ గవర్నర్ అయిన మింటో మార్లర్ అనే వ్యక్తి ప్రాంతీయ భాషలో పర్షియన్, సంస్కృత భాషలలో విద్యాబోధన జరగాలని, వాటితో పాటుగా ఇంగ్లీష్ భాషలో కూడా విద్యాబోధన జరగాలి అని సూచించడం జరిగిందన్నమాట. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి చార్టర్ చట్టంలోని అంశాలు. నెక్స్ట్ వచ్చేసి వుడ్స్ నివేదిక.
దీన్నే వుడ్స్ తాకీదు అని కూడా అంటారు. ఓకేనా? చార్లెస్ వుడ్ తాకీదు 1854 ఇయర్ గుర్తుంచుకోండి. మనకి 1813 వచ్చేసి చార్టర్ చట్టం, దాని తర్వాత వచ్చేసి 1854లో వుడ్స్ తాకీదు, వుడ్స్ నివేదిక. చార్లెస్ వుడ్ తాకీదు 1854. వుడ్ తాకీదును భారతదేశంలో ఇంగ్లీష్ విద్యకు మాగ్నా కార్టాగా భావించారు. మనకి బిట్ ఇలా అడగొచ్చు, ఇంగ్లీష్ విద్యకు మాగ్నా కార్టాగా భావించినది దేనిని అని. వుడ్స్ తాకీదు కమిటీ, ఇండియన్ ఎడ్యుకేషన్ కమిటీ కావచ్చు, చార్లెస్ చట్టం చార్టర్ చట్టం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఇది ఒక 4 ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఓకేనా? మనకి భారతదేశంలో ఇంగ్లీష్ విద్యకు మాగ్నా కార్టాగా భావించింది ఏంటంటే వుడ్స్ తాకీదు అన్నమాట, గుర్తుంచుకోండి. ప్రజలను విద్యావంతులను చేయడం ప్రభుత్వం విధి అని వుడ్ తాకీదు గుర్తించింది. వుడ్స్ తాకీదు స్త్రీ విద్యకు ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. వుడ్స్ తాకీదు విద్యాశాఖ నిర్వహణ బాధ్యతను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించింది. ఈ వుడ్స్ తాకీదు ఏం చేసింది అంటే ఈ కమిటీ, ఈ నివేదిక విద్యాశాఖ నిర్వహణ బాధ్యతను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకే అప్పగించడం జరిగింది. ఇంకా తర్వాతకు వచ్చేసి మనకి వుడ్స్ తాకీదు నివేదిక యొక్క ఫలితాలు ఏమున్నాయో చూద్దాం. ఆధునిక భారతీయ విద్యా విధానానికి వుడ్స్ని పితామహుడుగా పేర్కొనవచ్చు. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు ఎవరు అంటే వుడ్స్ అన్నమాట. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే వుడ్స్ నివేదిక ప్రకారం 1857లో మద్రాస్ విశ్వవిద్యాలయం, కలకత్తా విశ్వవిద్యాలయం, బొంబాయి విశ్వవిద్యాలయాలను స్థాపించారు. మద్రాస్ విశ్వవిద్యాలయం, కలకత్తా విశ్వవిద్యాలయం, బొంబాయి విశ్వవిద్యాలయాలను ఏ నివేదిక ప్రకారం స్థాపించారు అంటారు. మనకి ఇక్కడ చూడండి, ఎవ్రీ లైన్లో ఒక బిట్ అనేది ఉంది. ఓకేనా? ఇంగ్లీష్ విద్యకు మాగ్నా కార్టా కావచ్చు, భారతీయ ఆధునిక విద్యకు పితామహుడు కావచ్చు, లేదంటే విశ్వవిద్యాలయాలు స్థాపించే ఏ నివేదిక ప్రకారం కావచ్చు, ఇవన్నీ ఎవ్రీ లైన్ ఒక బిట్ అన్నమాట. చూసుకోండి. వుడ్స్ నివేదిక ప్రకారం 1857లో మద్రాస్, కలకత్తా, బొంబాయి విశ్వవిద్యాలయాలను స్థాపించడం జరిగింది. ప్రైవేటు వ్యక్తులు, సంస్థలు విద్యాలయాలు స్థాపించడానికి సహాయక విరాళాల నియమావళి రూపొందించడం జరిగింది. ఓకేనా? మెట్రిక్యులేషన్ పరీక్షా విధానం ప్రారంభమైనది వుడ్స్ నివేదికలోనే. నెక్స్ట్ వచ్చేసి భారతీయ విద్యా కమిషన్. దీన్ని హంటర్ కమిషన్ 1882 అని కూడా అంటారు. 1882లో హంటర్ కమిషన్ ఏర్పడింది. మనకి చార్టర్ చట్టం 1813, 1854 వచ్చేసి వుడ్స్ నివేదిక, 1882 వచ్చేసి మనకి హంటర్ కమిషన్, లేదా దీన్నే మనం భారతీయ విద్యా కమిషన్ అంటాము. ఒక్కొక్కసారి మనకి హంటర్ కమిషన్ అని ఇవ్వకుండా భారతీయ విద్యా కమిషన్ అని దాని గురించి అడగవచ్చు, లేదంటే భారతీయ విద్యా కమిషన్ అని కాకుండా హంటర్ కమిషన్ అని ఇవ్వచ్చు. ఓకేనా? అదర్ నేమ్స్ ఏమైనా కమిషన్కి, కమిటీలకు, చట్టాలకు అదర్ నేమ్స్ ఏమైనా ఉంటే అవి గుర్తుంచుకోవాలి కంపల్సరీ. ఓకేనా? ఇయర్స్ కూడా మీరు బాగా గుర్తుంచుకోవాలి.
1882లో లార్డ్ రిప్పన్ గవర్నర్ జనరల్గా భారతదేశం రాగానే విలియం హంటర్ అధ్యక్షతన మొదటి విద్యా కమిషన్ వేయడం జరిగింది. ఓకేనా? 1882లో లార్డ్ రిప్పన్ గవర్నర్ జనరల్గా భారతదేశం గవర్నర్ జనరల్గా అప్పుడు ఎవరున్నారంటే లార్డ్ రిప్పన్ గారు. ఆయన భారతదేశం రాగానే విలియం హంటర్ అధ్యక్షన మొదటి విద్యా కమిషన్ వేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు తీసుకురావడం. ఒక మెయిన్ మోటో ఏంటి ఈ విద్యా కమిషన్ అంటే మొదటి విద్యా కమిషన్ వేయడం జరిగింది. ఆ మొదటి విద్యా కమిషన్ వేయడానికి గల మెయిన్ మోటో వచ్చేసి ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు తీసుకురావడం. ఓకేనా? ఈ కమిషన్ 1854 నాటి వుడ్స్ నివేదిక అమలైన తీరును సమీక్షించి భారతదేశానికి కొత్త విద్యా విధానాన్ని సిఫారు చేయడానికి ఉద్దేశించినది. ఓకేనా? ఈ కమిషన్ 1854 నాటి వుడ్స్ నివేదిక అమలైన తీరును సమీక్షించి భారతదేశానికి కొత్త విద్యా విధానాన్ని సిఫారసు చేయడానికి ఉద్దేశించింది. లేదంటే హంటర్ కమిషన్ ఏర్పడడానికి కారణం అని కూడా అనొచ్చు. వుడ్స్ నివేదిక సరిగా అమలు కాలేదు, అందుకే ఏర్పడిందని మనం చెప్పొచ్చు. ఈ కమిషన్ను హంటర్ అధ్యక్షతన లార్డ్ రిప్పన్ 1882 ఫిబ్రవరి 3న ఏర్పాటు చేశారు. ఏ కమిషన్ అంటే హంటర్ కమిషన్ను లేదా భారతీయ విద్యా కమిషన్ వచ్చేసి హంటర్ అధ్యక్షతన లార్డ్ రిప్పన్ గారు 1882 అండ్ ఫిబ్రవరి 3న ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ ముఖ్య ఉద్దేశం ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు తీసుకురావడం. భారతీయ విద్యా కమిషన్ లేదా హంటర్ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అడగొచ్చు. ఉన్నత విద్యలో మార్పు, ప్రాథమిక విద్యలో మార్పు, ఇట్లా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి ఆప్షన్స్. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు. ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటేనే కదా ఫర్దర్గా మనకు అన్నీ మంచిగా ఉండేది, స్ట్రెంగ్తెన్గా. సో that వీళ్ళు ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు తీసుకురావడానికి పూనుకున్నారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హంటర్ కమిషన్లోని ముఖ్యమైన నివేదికల ముఖ్యమైన అంశాలు చూద్దాం. స్వదేశీయులు స్థాపించి నడిపిస్తున్న విద్యా సంస్థలను ప్రోత్సహించడం. స్వదేశీయులు అంటే ఇండియన్స్ స్థాపించి నడిపిస్తున్న విద్యా సంస్థలను ప్రోత్సహించడం, ఎకనామికల్గా కావచ్చు లేదా సపోర్టివ్గా ఉండడం అట్లా. ప్రజలకు ఎలిమెంటరీ విద్యను ఏర్పాటు చేయడం, మాతృభాషలోనే విద్యాబోధన చేయడం, జిల్లా మున్సిపల్ విద్యా బోర్డును ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా హంటర్ కమిషన్లోని మనకి ముఖ్య అంశాలు అన్నమాట. ఓకేనా? ఇది అయిపోయింది. Next Indian education commission Indian education commission 1882 1883. భారత council of education in India 1878లో లండన్లో ప్రారంభమైంది. ఓకేనా? భారత council of education in India, భారత council of education in India 1878లో లండన్లో ప్రారంభమైంది. లండన్ కౌన్సిల్లోని ఆందోళన వల్ల మొదటి ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ను 1882 ఫిబ్రవరి 3న సర్ విలియం హంటర్ అధ్యక్షతన 20 మంది సభ్యులతో లార్డ్ రిప్పన్ నియమించాడు. ఓకేనా? 1882లో విలియం హంటర్ అధ్యక్షతన 20 మంది సభ్యులతో లార్డ్ రిప్పన్ నియమించాడు. ఇది ఆల్రెడీ మనం పైన చదివాము. ప్రజలకు ప్రాథమిక విద్యను అందించేందుకు, విస్తరణకు, విద్యా విధానాన్ని అభివృద్ధి పరిచేందుకు రాష్ట్ర ప్రయత్నాలు అధికంగా జరగాలని చెప్పింది. విద్యకు కేటాయించిన స్థానిక నిధులపై హక్కు కలిగి ఉండాలి అని ఈ కౌన్సిల్ చెప్పడం జరిగింది, ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి విశ్వవిద్యాలయ కమిషన్ 1902, యూనివర్సిటీ కమిషన్ అని కూడా అనొచ్చు. 1897 నుంచి 1902 వరకు మధ్య గల భయంకరమైన కరువు, ప్లేగు వ్యాధి వ్యాప్తితో విద్యార్థుల సంఖ్య బాగా తగ్గిపోయిందంట. ఓకేనా? ఈ కాలంలో లార్డ్ కర్జన్ గవర్నర్గా నియమించబడ్డాడు. లార్డ్ కర్జన్ 1902 సంవత్సరంలో విశ్వవిద్యాలయ కమిషన్ను ఏర్పాటు చేశారన్నమాట. లార్డ్ కర్జన్ గారు విశ్వవిద్యాలయ కమిషన్ను ఏర్పాటు చేశారు. భారతీయులకు భారతీయ పరిస్థితులకు అనుకూలమైన విద్యను అందించడం కోసం ఈ కమిటీని ఏర్పాటు చేశారు. విశ్వవిద్యాలయాలకు సెకండరీ విద్యపై ఆధిపత్యం వచ్చింది. ఓకేనా? సెకండరీ ఎడ్యుకేషన్పై ఆధిపత్యం ఎవరికి వచ్చిందంటే యూనివర్సిటీకి. అప్పటి వరకు విదేశాంగ శాఖలో ఉన్న విద్యాశాఖ ప్రత్యేక శాఖగా ఏర్పాటైంది. ఓకేనా? విశ్వవిద్యాలయ కమిషన్లోని లోపాలు చూద్దాం. ఈ కమిషన్లో సూచించిన అంశాలు చాలా వరకు లండన్ యూనివర్సిటీ యాక్ట్ మీద ఆధారపడి ఉన్నాయి. భారతీయ పరిస్థితులకు అనుకూలంగా లేవన్నమాట ఈ విశ్వవిద్యాలయ కమిషన్ ఏదైతే ఉందో దానిలోని అంశాలు. నెక్స్ట్ వచ్చేసి భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్. మనకు వచ్చేసి పైన ఏంటంటే విశ్వవిద్యాలయ కమిషన్ 1902, ఇది వచ్చేసి భారతీయ విశ్వవిద్యాలయ చట్టం, Indian university act 1904. Lord Curzon విశ్వవిద్యాలయ కమిషన్ 1902 సూచనలు అమలు చేయుటకు భారతీయ విశ్వవిద్యాలయ చట్టంను 1904లో చేశాడు. ఈ చట్టం విశ్వవిద్యాలయాల మీద ప్రభుత్వ పట్టును మరింత పెంచింది. సెనేట్లో సభ్యుల సంఖ్యను తగ్గించింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గోపాలకృష్ణ గోఖలే తీర్మానాలు. 1910లో 1910లో గోఖలే గారు ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నారు. నిరక్షరాస్యులు, అమాయకులు ఉన్న జాతి సంపూర్ణమైన అభివృద్ధి సాధించలేదు, పోటీ పడలేదు అని గోఖలే అన్నారు. నిరక్షరాస్యులైన అమాయకులు ఉన్న జాతి సంపూర్ణమైన అభివృద్ధి సాధించలేదు అంటే చదువుకొని వారు మరియు అమాయకులు ఉన్న జాతి అనేది అభివృద్ధిని సాధించలేదు, ప్లస్ పోటీ పడలేదు అని గోఖలే గారు వాదించారనమాట. గోఖలే గారు 6 నుంచి 10 సంవత్సరాల బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యనివ్వాలని తెలియజేశారు. ప్రభుత్వంలో ప్రాథమిక విద్యకు ఒక శాఖను ఏర్పాటు చేయాలని గోఖలే గారు సూచించడం జరిగింది. ఓకేనా? ఒక ప్రభుత్వ కార్యదర్శిని నియమించాలని గోఖలే సూచించారు. ప్రాథమిక విద్యా నిర్వహణ కోసం చేసే ఖర్చులు స్థానిక సంస్థలు, ప్రభుత్వం 2 నిష్పత్తిలో భరించాలని గోఖలే గారు సూచించారు. ప్రాథమిక విద్య నిర్వహణ కోసం చేసే ఖర్చులు స్థానిక సంస్థలు, ప్రభుత్వం, అంటే స్థానిక సంస్థలు 1% అయితే ప్రభుత్వం 2%, అట్లా 1:2 నిష్పత్తిలో భరించాలని గోఖలే గారు సూచించడం జరిగింది. నెక్స్ట్ గోఖలే 1911లో అంటే 1911లో ఒక బిల్లును ప్రవేశపెట్టాడు. గోఖలే గారు ప్రవేశపెట్టిన బిల్లులోని ముఖ్య అంశాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. ప్రాథమిక విద్యను కొన్ని ప్రాంతాలలోనైనా ప్రవేశపెట్టాలని సూచించాడు. అన్ని ప్రాంతాలకు ప్రవేశపెట్టడానికి పాసిబిలిటీ లేకపోతే కనీసం కొన్ని ప్రాంతాలలోనైనా ప్రవేశపెట్టాలని గోఖలే గారు సూచించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 1913 బ్రిటిష్ ప్రభుత్వ తీర్మానాలు. పూర్వ ప్రాథమిక పాఠశాలలను విస్తరించి అందరికీ విద్యను అందుబాటులోకి తేవాలి. 1913 బ్రిటిష్ ప్రభుత్వ తీర్మానాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పూర్వ ప్రాథమిక పాఠశాలను విస్తరించి అందరికీ విద్యను అందుబాటులోకి తేవాలి. ఉన్నత ప్రాథమిక పాఠశాలను అవసరమున్న చోట స్థాపించాలి. స్థానిక విద్యా బోర్డును ఏర్పాటు చేసి పాఠశాలలు, మక్తబ్లను వాటి అధికారి పరిధిలో చేర్చాలి. ఓకేనా? ఇది బ్రిటిష్ ప్రభుత్వ తీర్మానాలు. 1921 నుంచి 1937 వరకు గల విద్యా పరిణామాలు, ఏమేమి పరిణామాలు జరిగినాయో చూద్దాం. మౌంట్ పోర్ట్ సిఫార్సులతో విద్యా పరిపాలన వికేంద్రీకరించబడింది. వృత్తి విద్య, సాంకేతిక విద్యలకు ప్రాధాన్యత లభించింది. 1921లో కేంద్రీయ విద్యా సలహా బోర్డు కేబ్ను స్థాపించడం జరిగింది. కేబ్ స్థాపన ఎప్పుడు అంటే 1921, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హార్టాగ్ కమిటీ, సారీ, 1919లో బ్రిటిష్ ప్రభుత్వం రౌలత్ చట్టంను తయారు చేసింది. రౌలత్ చట్టం పనితీరును మెరుగుపరచడానికి 1927లో సైమన్ కమిషన్ను ఏర్పాటు చేశారు. సైమన్ కమిషన్కు అప్పగించిన పరిపాలనా విషయాలతో పాటు విద్యను కూడా ఒక అంశంగా చేర్చడం జరిగింది. సైమన్ కమిషన్ సభ్యులలో ఒకరైన సర్ ఫిలిప్ హార్టాగ్ అధ్యక్షతన ఒక ఉప కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. హార్టాగ్ కమిటీలోని సూచనలు ఏమేమి ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. గుణాత్మక విద్యను అందించాలి. ప్రాథమిక విద్యను అందరికీ ఉచితంగా అందజేయాలని సూచించింది హార్టాగ్ కమిటీ. విద్యా వ్యవస్థలో పర్యవేక్షకుల సంఖ్యను పెంచాలని సూచించడం జరిగింది. ఎవరు అంటే హార్టాగ్ కమిటీ. 1937 నుంచి 1947 వరకు అంటే స్వాతంత్ర పూర్వం వరకు గల పరిణామాలు. ఈ కాలాన్ని భారతీయ విద్యా చరిత్రలో a decade of provincial అటానమీ అని వ్యవహరిస్తారు. ఓకేనా? 1937 నుంచి 1947 వరకు, అంటే స్వాతంత్ర పూర్వం వరకు ఈ కాలాన్ని భారతీయ విద్యా చరిత్రలో ఏ డికేడ్ ఆఫ్ ప్రొవిన్షియల్ అటానమీ అని వ్యవహరించడం జరిగింది. ఈ కాలంలో వార్ధా పద్ధతి చెప్పుకోదగింది స్వాతంత్ర పూర్వకాలంలో. నెక్స్ట్ మనకి అబాట్ వుడ్ కమిటీ అనేది 1937లో ఏర్పాటవ్వడం జరిగింది. ఈ కమిటీ బాలికల విద్యపై నిర్లక్ష్యం ఉందని, బాలికల విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని సూచించడం జరిగింది. ఉపాధ్యాయులకు 2 సంవత్సరాల వృత్తి శిక్షణ ఇవ్వాలని సూచించింది అన్నమాట. జాతీయ విద్యా ఉద్యమం ఏంటి అంటే లార్డ్ కర్జన్ గుణాత్మకమైన విద్య కోసం సంస్కరణలను తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. మెకాలే వడపోత సిద్ధాంతంను అనుసరించి ఉన్నత మధ్య తరగతి వారికి మాత్రమే విద్యావకాశాలు, ఉద్యోగాలు కల్పించడం వల్ల సామాన్య ప్రజలకు అవకాశాలు రాలేదు. ఈ కాలంలో ఇంగ్లీషు భాషకు ప్రాధాన్యం ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ జాతీయ ఉద్యమ దశలు, జాతీయ విద్యా ఉద్యమ దశల గురించి చూద్దాం ఇప్పుడు. ఈ ఉద్యమాన్ని 3 దశలుగా పేర్కొనవచ్చు. మొదటి దశ వచ్చేసి 1905 నుంచి 1910 వరకు, రెండవ దశ 1911 నుంచి 1922 వరకు, మూడవ దశ 1930 నుంచి 1938 వరకు. ఓకేనా? మొదటి దశ గురించి చూద్దాం ఇప్పుడు. ఇది స్వదేశీ ఉద్యమంతో మొదలైంది. ఇది బెంగాల్కు పరిమితమైనప్పటికీ మహారాష్ట్ర, పంజాబ్లకు కూడా ప్రాకింది. ఈ విద్య మాకొద్దు అనే భావనతో మాత్రమే ప్రారంభమైంది. ఇంకా రెండవ దశ 1911 1922లో ఏం జరిగిందో చూద్దాం. 1919 మౌంట్ ఫోర్ట్ తెచ్చిన వివాహ చట్టం జాతీయ భావాలను రేకెత్తింపజేసింది. రెండవ దశ గాంధీ గారి నాయకత్వంలో నడిచింది. 1920లో భారత జాతీయ కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయ ప్రకారం బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిన కళాశాలల నుంచి, పాఠశాలల నుంచి పిల్లలు చదువును మార్పించి జాతీయ భావం పెంపొందించే భారతీయ విద్యా సంస్థలను నెలకొల్పి వాటిలో పిల్లలను చేర్పించారు. ఈ దశలో గోపాలకృష్ణ గోఖలే, లాలా లజపతిరాయ్, అనిబిసెంట్ వంటి వారు సూచించిన జాతీయ విద్యా విధాన సిద్ధాంతాలు ప్రజలను ఆకర్షించాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 1923 నుంచి 1929 వరకు ఉన్న కాలంలో విద్యలో నిశ్శబ్ద కాలం అంటారు. ఎందుకంటే ఈ టైంలో ఎటువంటి డెవలప్మెంట్ అనేది జరగలేదు, ఒక మహమ్మారి రావడం వల్ల. మూడవ దశ 1930 నుంచి 1938 వరకు. 1930లో ప్రారంభించిన శాసన ఉల్లంఘన ఉద్యమంతో మూడవ దశ ఆరంభమైంది. మూడవ దశలో భారతీయులకు కావలసిన విద్యా విధానం ప్రణాళికలతో రూపొందించడం జరిగింది. గాంధీ గారి బేసిక్ విద్యా విధానం ఏదైతే ఉందో, వృత్తిపరమైన శిక్షణ విధానం ప్రాచుర్యం పొందినాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సార్జెంట్ ప్లాన్.
సార్జెంట్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ రూపొందించిన ప్రణాళిక భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించిన మొదటి ప్రణాళికగా చెప్పవచ్చు. సార్జెంట్ ప్లాన్ సూచనలు 3 నుంచి 6 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలకు ప్రీ ప్రైమరీ విద్యను అంటే అంగన్వాడీ విద్యను అందించాలని చెప్పడం జరిగింది. ఓకేనా? 6 నుంచి 14 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను కల్పించడం, దీనికి 1984 నాటికి అనగా 40 సంవత్సరాలలో సాధించాలి అని చెప్పడం జరిగింది. ఓకేనా? 1944లో ఇది ఏర్పడితే 1984 నాటికి ఇది జరగాలి. ఏది అంటే 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలి అనేది. ఓకేనా? ఎంపిక చేసిన 11 నుంచి 17 సంవత్సరాల పిల్లలకు 6 సంవత్సరాల పాటు ఉన్నత పాఠశాల విద్యను కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఓకేనా? ఇంకా ఇంతవరకు మనకి స్వాతంత్ర పూర్వ కమిటీలు అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో స్వాతంత్ర అనంతరం కమిటీలు ఏంటో చూద్దాం. వీడియో లెంత్ ఎక్కువ అవడం జరుగుతుంది కాబట్టి పార్ట్ 1 పార్ట్ 2 కింద స్వాతంత్ర పూర్వ కమిటీలు, స్వాతంత్ర తర్వాత కమిటీలు అనేవి చేస్తాం.